This is my village girls and this is ఏంటిది ఇది ఎలంకాయ పచ్చడి.
నీకు అదే వదిలేదు నాకు video తీయను అమే.
This వాడి బేబీ ఇంగ్లీష్ రాదా?
ఆడుకుంటూ
యా హై గైస్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనమాట. అయితే గైస్, మా ఊరు అమ్మాయిలు ఈ ఎలంకాయ పచ్చడిని అయితే చేస్తున్నారు అనమాట. దానికి మేమైతే వీడియో తీసుకుని చాలా కామెడీగా చేసామన్నమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఏదో ఒకసారి తిని చూడదు, ఎలంకాయలు ఎలా తింటున్నావు అసలు తెలియాలి నాకు.
ఇప్పుడు జామ కింద వేసుకున్నారు తింటున్నారా?
తినుదు ఒకసారి.
ఉప్పు కారం జామ కింద తిన్నావు ఎప్పుడైనా? తిన్నావు కదా, ఇది కూడా అంతే.
తిన్నాను, అది టౌన్లో తిన్నాను, మన విలేజ్లో తినలేదు కదా.
ఆ, చాలులే.
తిను తినలే మేడం,
నేను తిన్నా.
కర్రీ చూడరా.
తినొకసారి.
అది ఎలంకాయ పచ్చడి, అది ఇంకా చేయలేదు.
ఇక్కడ పెట్టి దంచుతావు గలే, అటు చిత కొడతావు గలే పెట్టి.
ఏంటి దంచండి రాయడం పూసుకుని తినడమే
అవ్వును లేకపోతే మాకైనా చూపించ తింటాం ఎలాగ మేము కూడా నేరు.
కదా, బాగుంటుంది.
నువ్వు పచ్చడి చెయ్యి పల్లగా ఎలంకాయ పచ్చడి ఎలాగనేసి
నేను మళ్ళీ పచ్చడి చేయను ఇక్కడ, ముంచడమే.
ఎలాగ తిను,
రేట్ ఎక్కువ. నేను అప్పుడే తినను, తర్వాత తింటాను.
ఎలా తిను, అది వాసన చూస్తుంది.
ఉండు, ఉడిలిపోయిందా ఏటో చూడాలి కదా.
నిమ్మి నిమ్మి చింతపండు
ఏం కమల?
బాగోలేదు రై.
అవునా, అందుకనే నా అలా తెల్లగా అయిపోతుంది గట్ట.
కర్రీ లేటరా.
కమల ఏమి ఇరిటేట్గా ఫీల్.
ఇద్దరు నుంచి ఇద్దరు నుంచి.